ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా. నిన్నటి రోజున ఇక్కడ కొడవలూరు మండలంలో ఉండేటువంటి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ చలపతిరావు గారు వాళ్ళ కులదేవత ఉన్నటువంటి YSRCP కులదేవత అయినటువంటి శ్రీరెడ్డి ఏమన్నా ఒంట్లోకి బుందేమో ఏమో మరి, ఇంకా అదే విధమైనటువంటి డైవర్ట్ పాలిటిక్స్ పూర్తిగా అవే మాట్లాడతాం, అవే చేస్తాం. రాజకీయాల్ని ఏదో ఒక రకంగా భ్రష్టు పట్టించేసి వచ్చేసాం, ఇంకా కూడా అదే పరిస్థితుల్లో అదే పందాలో నడుస్తామని చెప్పని ఏమన్నా అనుకుంటున్నారో ఏమో మరి. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ ఈ మూడు పదాలకి వాళ్ళు అసలు మాట్లాడేటువంటి అర్హత లేదు ఎటువంటి పరిస్థితుల్లో. వాళ్ళు చెప్పుకోవాల్సింది వాళ్ళ పార్టీ పేరంటే అవినీతి, అక్రమాలు, అన్యాయాలు. ఈ మూడింటికి మాత్రమే వాళ్ళు ఆ పార్టీ పేరు మార్చుకోవాల్సిన పరిస్థితి. అందుకు మీకు మ్యాండేట్గా పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు.
వంశీ కదిలిచ్చు కదిలిచ్చు.
పైన జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి మండల నాయకులు అందరూ కూడా ఆయన ఎట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడో ఇవి కూడా అవే మాట్లాడుతున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూనే ఉంది. ఎవరైతే ఆ రోజు పిచ్చి మాటలు మాట్లాడారో వాళ్ళందరి మీద నడుస్తూనే ఉంది. ఇక్కడ ఉండేటువంటి నాయకులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీలాంటి మీరు చేసినటువంటి నియంతృత్వ పరిపాలన మళ్ళీ మీరు కావాలని కోరుకుంటే రేపొద్దున అది ఖచ్చితంగా వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రైతుల గురించి అహర్నిశలు పాటుపడేటువంటి వ్యక్తి, కష్టపడేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పూర్తి స్థాయి డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గంలో దేవుడి దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా రావడం అంత సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా రావడం అంత సంతోషకరమైన విషయం. వాళ్ళు నిరంతరం వాళ్లకు ఉండేటువంటి పనులు పూర్తిగా పక్కన పెట్టేసైనా సరే నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజల గురించో రైతుల గురించో వీటి గురించో మాట్లాడుకుంటూ వస్తుంటారు. మీరా రైతుల గురించి మళ్ళీ మాట్లాడుతున్నారు. వా మేడం వాళ్ళని గురించి కూడా ఏదో ఒక రకంగా మాట్లాడాలి, తప్పుదో పట్టించాలని చెప్పి చూస్తే మాత్రం ఊరుకుండే పరిస్థితులు లేవు. అధికారులందరికీ కూడా ఒకటి మాత్రం విన్నవించుకుంటా ఉన్నాం, పిచ్చి పిచ్చి ధర్నాలు ఇట్లాంటివి ఏదైనా చేస్తే గమ్ముగా చూస్తూ ఉండే పరిస్థితి అయితే కానే కాదు. కరెక్ట్గా మీరు సబ్జెక్ట్ ఏదైనా ఉండి మాట్లాడితే మాత్రమే గమ్ముగా ఉండే పరిస్థితి ఉంటుంది, కానీ లేకుండా ఏదో ఒకటి చేస్తూ ఉంటే గమ్ముగా ఉండరు. గడిచినటువంటి రెండు వేల పదమూ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రైతులకి పండగ వాతావరణంలో వరి కోతల దగ్గర నుంచి రావాల్సినటువంటి లబ్ధిదారులకు రావాల్సినటువంటి పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏవైతే ఉన్నాయో రైతులకి ట్రాక్టర్లు కావచ్చు, పట్టలు, స్ప్రేయర్లు, సబ్సిడీకి సబ్సిడీ కింద వచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా వచ్చాయి. పూర్తి స్థాయిలో మీ అధికారం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో ఆ మాట మర్చిపోయారు అసలు.
దివంగత నేత రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పని ఆయన పేరు పెట్టుకుంటా వచ్చి ఆ కాలం మొత్తం గడిపేశారు అంతే. రాను రాను కాలక్రమేణా ఆయన కూడా పూర్తిగా మర్చిపోయారు. రైతుల గురించి మీరు పూర్తిగా ఎక్కడా కూడా గుర్తులేదు మీకు. రైతులని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలని పూర్తిగా మూసేశారు, ఎత్తేశారు. వాటిలో ఏ విధంగా దండుకోవాలో ఇప్పుడే రాజన్ చెప్పినట్టు డీసీఎంఎస్ చైర్మన్ గా ఉండి ఎన్ని కోట్ల రూపాయల అవినీతి చేశావో జిల్లా మొత్తం ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే అధికారం ఆ రోజు ఉండింది కాబట్టి వాటిని అట్లే మభ్యపెట్టారు. ఆ బాగోతాలన్నీ కూడా తొందరలో బయటకు తీయడం జరుగుతూ ఉంది. కేవలం కొడవలూరు మండలంలో మాత్రమే ఊరికే మీ ఉనికి కాపాడుకునే దానికి ఆ రోజు అర్హత లేకపోయినా కానీ ఒక పదవి అనేది ఇచ్చారని చెప్పని వాటిని మాట్లాడేదానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. మిగతా మండలాల్లో ఉండేటువంటి నాయకులందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి అన్ని పూర్తిగా అవి తెలుసుకొని మేం చేసే తప్పులే అని చెప్పని కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి మా లోకేష్ గారు, మా డిప్యూటీ డిప్యూటీ సీఎం అయినటువంటి PAWANKALYAN గారి ఆధ్వర్యంలో ఏదైతే నడుస్తా ఉందో, తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరిని లా బయటికి లాక్కొచ్చే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటి తెలుసుకొని అన్ని మండలాల్లో ఉండేటువంటి నాయకులు ఉంటుంటే ఇంకా మరీ పూర్తి స్థాయిలో ఉనికిని కోల్పోతామేమో అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇట్లాంటి ప్రెస్ మీట్లు ఏదైనా పెడతా ఉన్నారు. ఇక్కడ ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో అంటే చనిపోయాడు ఒక ఆయన, కత్తి మహేష్, అది నా క్రిటిక్, ఫస్ట్ ఆయన తీసుకొచ్చి పెట్టారు. ఆయన అయిపోయిన తర్వాత పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, వాళ్ళు బోర్లబడ్డ అనిలు, బోరుగడ్డ అనిలు ఎవరో చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళందరినీ అయిపోయిన తర్వాత వాళ్ళు అట్లాంటి డివైడ్ అండ్ రూల్ పాలసీ లేదా డైవర్ట్ పాలిటిక్స్ ఇట్లాంటివి చేసేదానికోసంగా మళ్ళీ ఈ విధమైనటువంటి ప్రెస్ మీట్లు రెండు రోజులకు ఒకసారి పెట్టడం, ఏదో ఒక రకంగా బురద జలాలను ఉండేటువంటి ఒక ప్రయత్నం చేయడం, ఇవే కంటిన్యూగా చేస్తానే ఉన్నారు. ఇది చేస్తా ఉంటే మీకు ఎంతో కాలం దీనికైతే చెల్లుబాటు అయ్యే పరిస్థితి కాదు. అతి త్వరలోనే దీనికి సమాధానం ఉంటుంది. నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తే సహించి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాము, అనవసరం లేదని చెప్పి మీకు కావాలనుకుంటున్నటువంటి నియంతృత్వ పరిపాలన, నియంత పరిపాలన కావాలనుకుంటే మాత్రమే ఇట్లాంటిది ఏదైనా పెట్టండి, చేయండి అని చెప్పని మీ అందరికీ హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా.